వ్యవసాయం రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతుంది. ఎక్కువ మోతాదులో క్రిమి సంహారక మందుల వాడకం పెరిగింది. అయితే ఓ యువ రైతు ఇందుకు భిన్నంగా ఆలోచించాడు. తనకున్న మూడు ఎకరాల్లో రెండు ఎకరాలు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో జై శ్రీరామ్ రైస్ వేశారు. ఖరీఫ్లో ఇరవై ఎనిమిది క్వింటాళ్ల రైస్ వచ్చింది. క్వింటాలు ఆరు వేల చొప్పున అమ్మారు. దీంతో లక్ష అరవై వేల రూపాయలు వచ్చాయని యువ రైతు జైపాల్ చెబుతున్నారు.
మేము లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాము. ఖరీఫ్ సీజన్లో వచ్చేసి వరి వేస్తాం సార్, జై శ్రీరామ్ రైస్. రబీ సీజన్లో వచ్చేసి కూరగాయలు పండిస్తాము. ఖరీఫ్ సీజన్లో వచ్చే వరిని మాత్రం బియ్యం రైస్ మిల్లో బియ్యం పట్టించేసి తెలిసిన వాళ్ళకి మొన్న సిక్స్ థౌజండ్ క్వింటాల్ కాడికి అమ్మేసాము. సో దానివల్ల ప్రాఫిటబుల్ ఉంది. ఈ రబీ సీజన్కి వచ్చేసి కూరగాయలు వేసుకుంటాము.
nizamabad జిల్లా నవీపేట్ మండలం గాంధీనగర్ గ్రామానికి చెందిన జైపాల్ తనకున్న మూడు ఎకరాల వ్యవసాయ భూమిలో గత మూడు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. పది గేదెలు కూడా ఉన్నాయి. గేదెల పేడను పొలానికి ఎరువుగా వేస్తారు. మరోవైపు తన గేదెల మూత్రాన్ని, గేదెలను కడిగిన నీటిని ఒక బావిలో స్టోర్ చేసి పొలానికి అందిస్తున్నారు.
ఇక్కడ మీకు కనిపించేది బావి సార్. అది అదేంటంటే మాకు గేదెలు ఉన్నాయి. ఆ గేదెల ఒక మూత్రము ప్లస్ కడిగిన వాటర్ మొత్తం వచ్చేసి దీంట్లో స్టోర్ అవుతాయి. దీని నుంచి పొలానికి నీళ్లు పారించుకుంటాం. సో దానివల్ల మాకు ఎరువుల వల్ల పెద్ద అంటే బయట కొనే యూరియా డిఏపి పెద్ద అవసరం పడదు.
దీంతో యూరియా, డిఏపి వేయాల్సిన అవసరం లేకుండా పోయింది. పంటలను సహజసిద్ధంగానే పండిస్తున్నారు. గత ఖరీఫ్లో రెండు ఎకరాల జై శ్రీరామ్ వడ్లు పండించారు. ఆ వడ్లను గిరణికి పట్టిస్తే ఇరవై ఎనిమిది క్వింటాల రైస్ వచ్చింది. క్వింటాల్ ఆరు వేల చొప్పున అమ్మామని జైపాల్ చెబుతున్నారు.
టూ ఏకర్స్లో వచ్చేసి మాకు ఇరవై ఎనిమిది క్వింటాల రైస్ వచ్చినాయి. కింటా వచ్చేసి ఆరు వేల కాడికి అమ్మేసాము. కెమికల్స్ అనేవి వాడం మేము. కెమికల్స్ వాడకుండా మాక్సిమం ఎరువులతోటి ఇవే వాడుకుంటాము. వరిలో అయితే కలుపు తెప్పించేసుకుంటాము. కూరగాయలు మాత్రం వీడ్ మేనేజ్మెంట్కి లేబర్ ప్రాబ్లం బాగుంది.